ఆక్పూర్ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలోని సంఘం పోలీస్ స్టేషన్ను ఈరోజు యానోది ఇన్స్పెక్షన్లో భాగంగా తనిఖీ చేయడం జరిగింది తనిఖీలో భాగంగా పోలీస్ స్టేషన్ యొక్క శుభ్రత ఐని కండిషన్స్ కూడా పరీక్ష పరిశీలించడం అయింది ఈ పోలీస్ స్టేషన్లో మెయింటైన్ చేసే రికార్డ్స్ చాలా రికార్డ్స్ ఉంటాయి అన్ని పరిశీలించడం జరిగింది అన్నీ కూడా సంతృప్తికరంగా ఉన్నాయి అదేవిధంగా దర్యాప్తులో భాగ దర్యాప్తు చేసేటువంటి సీడ్ ఫైట్స్ అవి వారి దర్యాప్తు ఏ స్టేజ్లో ఉందని చెప్పి చూడడం జరిగింది ఆ కేసులు పూర్తిగత కంప్లీట్ చేయాలని చెప్పి ఎస్ఐకి సిఏ గారు చెప్పడం జరిగింది మరియు ఈ ఇన్స్పెక్షన్లో భాగంగానే స్టాఫ్ మన కానిస్టేబుల్స్ ఎక్కాస్ అందరూ సంబంధించిన సమస్యలు తెలుసుకోవడం జరిగింది వాళ్ళు ఏమైనా గ్రీజెన్స్ ఉన్నాయా అని తెలుసుకోవడం జరిగింది మరియు ఈ ఇన్స్పెక్షన్లో భాగంగా ఈ మన స్టాఫ్ అందరికి కూడా ఒక డే టు డే డ్యూటీస్ చేయడంలో బాగా యాక్టివ్ ఉండాలని చెప్పి ప్రజలకు దగ్గరగా ఉండాలని చెప్పి శాంతి శాంతిప్రత రక్షణలో బాగా అని చెప్పి డ్యూటీని పర్ఫెక్ట్గా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా ఈ ఇదే సందర్భంగా వారి ప్రజలకి విజ్ఞప్తి ఏమిటంటే ఈ రోడ్డు యాక్సిడెంట్ ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి సీట్ బెల్ట్ ధరించాలి ఫోన్ డ్రైవ్ చేసే మాట్లాడకూడదు అలాగే భద్రతలను తీసుకోవాలని చెప్పి మేమంతా కోరుతున్నాం అదేవిధంగా ఈ మధ్య ఆన్లైన్ ఫ్రాడ్ ఎక్కువైంది ఆన్లైన్ ఫాన్లు ముఖ్యంగా తెలిసిందే మోసాలు జరుగుతున్నాయి ప్రజలందరూ కూడా చాలామంది మోసపోతున్నారు అలా వాళ్ళ చేసేది అంటే ఎవరు మోసపోకూడదు అనవసరమైన ప్రలోభాలకు లోను కాకూడదు ఏదన్నా జరిగితే వన్ నైన్ త్రీ ధర ఫోన్ చేయాలి ఇమ్మీడియట్లీ దానికి సంబంధించిన అధికారులు దాని మీద ఇంటర్ఫీర్ అయ్యి అలాంటి అమౌంట్ పోకుండా సీజ్ చేయడం కానీ స్వీజ్ చేయడం కానీ అమౌంట్ రికవర్ చేయడం కానీ జరుగుతుంది అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా క్రిస్తమస్ సందర్భంగా ఎవరైనా ఊర్లకు సెలవు తిన్నము కాబట్టి ఊర్లకు పోయినా ఇంటికి లాక్ చేసిపోయినప్పుడు ప్రజలకు సమాచారం ఇవ్వడం పోలీసులకు సమాచారం ఇవ్వడం అదేవిధంగా విలువైన వస్తువులు కానీ బంగారు కానీ ఇంట్లో పెట్టుకోకుండా జాగ్రత్త వహిస్తే ఈ దొంగతనాలు జరగకుండా నివారించేదానికి వీలైతుంది అని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ఈ ఇన్స్పెక్షన్లో మార్చి హిమారెడ్డి మా ఎస్ఐ రాజేష్ ఇద్దరు చక్కగా పనిచేసినట్లు చేసినట్లు అంతా కూడా చెప్తున్నాయి సంతృప్తి నేను ఆత్మకూరులో ఒక తొమ్మిది వందలు అరెస్ట్ చేయడం జరిగింది దాని మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది మా స్టాఫ్ అంతా కూడా బ్రీఫ్ చేయడం జరిగింది విషయంలో ప్రజలు కూడా పేరెంట్స్ కానీ ఎన్జిఓస్ కానీ అందరూ కూడా భాగస్వాములు కావాలా ప్రతి ఒక్కరు అయ్యి ఈ గంజాయిని మాదక ద్రవ్యాలు అరికట్టడంలో అందరూ బాగా సమయాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను